బాల్య వివాహాల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని డాక్టర్ అనితారెడ్డి అన్నారు.
అనురాగ్ హెల్పింగ్ సొసైటీ మరియు World Wise Consumer Rights and Protection ఆధ్వర్యంలో స్వధార్ ఆశ్రమంలో మరియు స్లమ్ ఏరియా పిల్లలకు బాల్య వివాహాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితారెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ముక్కుపచ్చలారని ఆడపిల్లలకు మూడు ముళ్లతో భవిష్యత్ నాశనం చేయవద్దని, చదువు మరియు వారు కోరుకున్న రంగాలలో వారు రాణించుటకు కృషి చేయాలని, అందుకు తగినట్లుగా ప్రభుత్వం కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాలు, సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తామని, వారు ఏ రంగమైతే కోరుకుంటారో ఆ రంగంలో అభివృద్ధి చెందుటకు తల్లిదండ్రులు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ ఎండాకాలంలో పిల్లలను చదువు మాన్పించి బాల్య వివాహాలు చేస్తారని మనం దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ అవగాహన కార్యక్రమాల ద్వారా కొంతవరకైనా మార్పు వస్తుందని తెలిపారు. గత ఇరవై సంవత్సరాలుగా జిల్లా స్థాయి నుండి మండలాల్లో, గ్రామాల్లో అవగాహన సదస్సులు నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అనితారెడ్డి, శైలజ, సంధ్య తదితరులు పాల్గొన్నారు.